తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో విద్యార్థినులు రోడ్డెక్కారు. కాస్కి నాచారంలోని కస్తూరిబా పాఠశాలలో అన్నంలో పురుగులు వస్తున్నాయని, మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని ప్రశ్నిస్తే ఇబ్బందులకు గురి చేస్తున్నారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. కలెక్టర్ వచ్చి హామీ ఇచ్చే వరకు ఆందోళన విరమించమని రోడ్డుపైనే నిరసన వ్యక్తం చేశారు. దీంతో తాండూరు మార్గంలో వాహనాలు భారీగా నిలిచిపోయాయి.
సార్, ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చినాయి సార్, కంప్యూటర్ ఇంకా మాకు రానేలేదు సార్. ఆ ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్. బుక్కులు కానీ ఇంకేం కానీ ఏమి ఇవ్వదు సార్ మాకు. అన్నం సార్ రెండు వందల ముప్పై రెండు ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడతారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్. మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్, మా మమ్మీ చేయమంది కాబట్టి చేసిన సార్.